వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసం నుంచి బ్రేక్ దర్శనం అందుబాటులోకి రానుంది. ఈ మేరకు దేవాదాయ శాఖకు వేములవాడ దేవస్థానం అధికారులు ప్రతిపాదనలు పంపించారు. శ్రావణ మాసం మొదటి వారంలోనే బ్రేక్ దర్శనాలను ప్రారంభించేలా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే యాదాద్రి ఆలయంలో బ్రేక్ దర్శనాలను పరిశీలించారు. బ్రేక్ దర్శనం టికెట్ ధరను మూడు వందల రూపాయలుగా నిర్ణయించగా పదేళ్లలోపు చిన్నారులకు ఉచితంగా అనుమతిస్తారు. ప్రతిరోజు ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఒకసారి, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు మరోసారి బ్రేక్ దర్శనం కల్పించనున్నారు. ఈ టికెట్ తీసుకున్న భక్తులకు వంద గ్రాముల లడ్డూను ఉచితంగా అందించనున్నట్లు తెలిపారు. బ్రేక్ దర్శనం టికెట్లను ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్లోనూ అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. బ్రేక్ దర్శన సమయంలో సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు.
వేములవాడ దేవస్థానంలో భక్తుల రద్దీ సాధారణంగా ఆదివారం, సోమవారం అధికంగా ఉంటుంది. మనకు వచ్చే శ్రావణ మాసంలో అధిక భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారితో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా మేము చర్చించడం జరిగింది. వారి యొక్క సలహా, వారి యొక్క ఆదేశాల మేరకు రేపు వచ్చే శ్రావణ మాసంలో బ్రేక్ దర్శనం మార్నింగ్ ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఒక గంట, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఒక గంట. ఆ ఒక టికెట్ ధరని మూడు వందలుగా నిర్ణయించడం జరిగింది. టికెట్తో పాటు ఉచితంగా ఒక వంద గ్రాముల లడ్డు కూడా భక్తులకు అందజేయడం జరుగుతుంది. ఆ ఒక్క బ్రేక్ దర్శనం టైంలో మేము ఒక లిమిటెడ్ పరిమితిగానే మాత్రమే టికెట్స్ జారీ చేయడం జరుగుతుంది.